Friends, good evening. Krishna Express దిగాము. దిగి విష్ణు నివాసానికి బర్ర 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 వచ్చాము. అన్ని వీడియోలు తీయలేకపోయాను. విష్ణు నివాసానికి వచ్చాము. టోకెన్ అంటే మేము శ్రీవారి మెట్లు ఎక్కుదామని కొంతమంది బలవంతం చేశారు. మొత్తం గ్యాంగ్ అంతా బలవంతం చేస్తే సరే అని ఒప్పుకున్నాం. ఇక శ్రీవారి మెట్ల కాడికి పోదాం అనుకుంటే విష్ణు నివాసంలో టోకెన్ ఇస్తున్నారు. ఈ టోకెన్ తీసుకుంటే అక్కడ చెల్లుతుంది, నడిచిపోవచ్చు అని చెప్పారు.
మొదలు పెట్టిగా.
నాకు టైమింగ్ ఏమైనా మారిద్దా, శ్రీవారి మెట్ల కాడ టోకెన్కి ఇక్కడికి దర్శనం టైం ఏమైనా మారిద్దా అంటే చాలామంది మారదని చెప్పారు. సరే ఏమైతే ఏమైనా కానీ టోకెన్ అయితే తీసుకున్నాం. ఒక గంట సేపు పట్టింది క్యూ. ఎట్లా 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 తిప్పారు, గంట సేపు పట్టింది. టోకెన్ టైమింగ్ వచ్చేసి నైట్ 9:30, 9:20 రేపు శనివారం రోజు, శనివారం రోజు 9:20 శ్రీవారి మెట్లు ఎక్కుకుంటూ పైకి పోతాం.
దర్శనం వచ్చేసి 9:20, అంటే 8ంటికి మనం పోవాలి.
పైకి పోయి అది విషయం. ఇక పోతే విష్ణు నివాసంలో పైకి మూడో అంతస్తు ఎక్కినాం. ఎక్కి ఇగో మా వాళ్ళు అన్నం ఉంది, ఆవకాయ పచ్చడి ఉంది, పప్పు ఉంది, వేసుకున్నాం ఒక రౌండ్. రేపు శనివారం 12 దాటితే తినకూడదని 11:45 కాడ నుంచి 10 నిమిషాలలో ఏమో తిండి ఇద్దరం అంతకన్నా తిన్నాం. ఇక 12 అయింది.
తిరుపతిలో మెట్లు ఎక్కలేంగా.
మరి ఇక 12 అయిన తర్వాత ఇంకేంది, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పుకున్నాం ఇప్పుడే. అప్పుడప్పుడు వీడియో తీయలేకపోయాను. Happy wedding anniversary.
నీకు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అయి పెళ్లి రోజున మేము తిరుపతిలో ఉన్నానని పట్టుబట్టాము. మా పట్టుదలకి మా వదిన గారు, వదిన బిడ్డ గారు, నా కొడుకు గారు సపోర్ట్ చేశారు. వాళ్ళు సపోర్ట్ చేయటం వల్ల మీరు రాగలిగినాం. మీకు కూడా ధన్యవాదాలు. చెయ్యి ఏ పర్లేదు, ఏ చెయ్యి పర్లేదు, ధన్యవాదాలు మీ కుటుంబానికి కూడా. మరి శనివారం రోజు ఇక్కడ మా పెళ్లి రోజున ఉండటం జరిగింది. ఎన్నో పెళ్లి రోజు తర్వాత
18.
18 అయ్యప్ప స్వామి 18 మెట్లాలుగా 18వ పెళ్లి రోజు. కళ 25వ పెళ్లి రోజు తెలుసుకుందాం మనం.
అందరు షష్టి పూర్తి చేస్తారు.
పావాల షష్టి పూర్తి.
వద్దులే, దేవుని చల్లంగా చూస్తే అప్పుడే చేసుకుందాంలే.
ఓకే, అన్నం తిన్నాం. అన్నం తిన్నాక వీడియో చేస్తాం, ఎందుకంటే టైం శనివారం అయినా బర్ర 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 తిన్నాం.
ఇక్కడే మనం అనుకునేది.
11:55కి అన్నం అయిపోయింది. చేయడుకొని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పుకున్నాం.
ఏం కావాలి?
మరి ఇప్పుడు విష్ణు నివాసం నుంచి రేపు పొద్దున్నే శ్రీవారి మెట్ల కాడికి పోతాం. పోయి శ్రీవారి మెట్లు ఎక్కుతూ వీడియోలు చేస్తూ దర్శనం చేసుకుంటూ దండం పెట్టుకుంటూ పైకెక్కి గుండు ఎక్కించుకొని అన్న వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నం తిని ప్రశాంతంగా క్యూ లైన్లోకి 7 గంటల 8 గంటల ప్రాంతంలో పోతాం. పోయిన తర్వాత దర్శనం మరి 12 1 గంట అయింది, 2 అయింది. దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఆ బొమ్మ ఈ బొమ్మ కొనుక్కొని అర్ధరాత్రి పూట కింద దిగి ఆదివారం ఉదయం పూట కృష్ణ 5:55కు ఉంటుంది, 5:50కు ఉంటుంది. ఆ ట్రైన్ ఎక్కి ఖమ్మం వెళ్ళిపోతాం. ఇది మా టైం టేబుల్. ఓకేనా ఫ్రెండ్స్? బ్లెస్ మీ, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పెళ్లి రోజు విషయం చెప్పండి. బాయ్.